Hi hello everyone, welcome back to my channel AA dishes and vlogs. Palak పన్నీర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. పాలక్ పన్నీర్ని తయారు చేయడానికి ముందుగా పాలకూరను ఇలా హాట్ వాటర్లో వేసి జస్ట్ ఒక 2-3 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. ఇలా మెత్తగా జస్ట్ కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత తీసేసి హాట్ వాటర్లో నుంచి కూల్ వాటర్లో అయినా వేయవచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ ఏమన్నా ఉంటే మీ దగ్గర ఐస్ క్యూబ్స్లో అయినా జస్ట్ ఐస్ క్యూబ్స్ 2 వేసేస్తే చల్లారిపోద్ది. అంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, దాని కలర్ పోకుండా ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకొని పాలక్ పన్నీరు గీ నెయ్యి వేస్తే బాగుంటుందండి టేస్ట్, అందుకని నేను నెయ్యి వేసాను. నెయ్యి వేసి లవంగా ఇలాచి స్పైసెస్ వేసి బిర్యానీ ఆకు వేసి ఆనియన్స్ రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగినట్లుగా కొంచెం పసుపుని వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటోస్ ఒక 2-3 టమాటోస్ నేను ప్యూరీ లాగా చేసి వేసానండి. టమాటో ప్యూరీ వేయాలి. అది మగ్గే లోపల మనము పాలక్ పన్నీర్ కదా చేసేది, అందుకని పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసి, మీరు ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే హోమ్ మేడ్ పన్నీర్ వీడియో ఉంది షార్ట్స్లో, వెళ్ళి చెక్అవుట్ చేయండి. హోమ్ మేడ్ పన్నీర్, అది ఇంట్లో తయారు చేసిన పన్నీరే, బయటది మాత్రం కాదండి. పన్నీర్ని బాగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో మన టేస్ట్కి తగినట్లు పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి, కాజు ఒక 10 పలుకులు కాజు చల్లార్చిన తర్వాత దానిలో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఆ పాలక్ మిక్సీలో మెత్తగా పట్టేసేసి ఇప్పుడు ఈ కర్రీ బాగా ఆయిల్ బయటకు వచ్చింది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పాలకూర మిక్సీ పట్టిన పాలకూరని వేసి జస్ట్ అలా కలుపుకోవాలి. కలుపుకొని ఈ పాలకూర ఇంత గ్రీన్ కలర్లో ఉంది కదండి, మనం బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చేలోపు దాని కలర్ చేంజ్ అయిపోతుంది. పాలకూర కొంచెం సేపు సిమ్లోనే ఉంచి ఉడికించాలి. దాన్ని బాగా ఉడికి ఆయిల్ బయటకు వస్తే ఇంత గ్రీన్ కలర్ ఉండదండి. మనకు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. గ్రీన్ కలర్ చేంజ్ అయిపోయి డార్క్ గ్రీన్ కలర్లో వస్తుంది. మనకి టేస్ట్కి తగినట్లు సాల్ట్, రెడ్ చిల్లీ, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి రెడ్ చిల్లీ.
గరం మసాలా వేసుకోండి. జీరా పౌడర్, గరం మసాలా వేసుకోండి. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి బాగా స్పైసెస్, కారం మొత్తం దానికి పట్టేలాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి ఎలాగో అది థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది కదా పాలకూర, మిక్సీ పట్టినప్పుడు కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించండి సిమ్లో. ఆయిల్ పైకి వస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుంది పాలకూరది. అప్పుడు మీకు అర్థమవుతుంది పాలకూర ఓకే అయిపోయిందని. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పనీర్ని వేసి జస్ట్ 2-3 మినిట్స్ మిక్స్ చేసి జస్ట్ 2-3 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే ఆ పన్నీర్కి ఆ పాలకూర బాగా పట్టేసి బాగుంటుందండి టేస్ట్. లాస్ట్లో కసూరి మేతి వేసి ఆయిల్ బాగా పైకి వస్తుందండి. అప్పుడు మీ కర్రీ ప్రిపేర్ అయినట్టు. ఏదైనా కానీ పాలక్ పన్నీరు కాదు, ఏ కర్రీ అయినా అంతే. కొత్తిమీర వేసేసి, కసూరి మేతి కొత్తిమీర రెండు వేసేసి లాస్ట్లో దింపేయడమే, అంతేనండి.
ఎంతో టేస్టీ పాలక్ పన్నీర్ రెడీ.